17/1/23 అనంతపురం గాంధీ కాయగూరల మార్కెట్ ధరలు. ఇక్కడ కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఎట్లా టమాటాలు రామంజీ?
కేజీ 10,
కేజీ 10 దడెం 30. ఏం ఇంతనే టమాటాలు కేజీ 10 దడెం 30. చందు ముల్లంగి ఎట్లా? కేజీ 20, అర్ధ కేజీ 10 ముల్లంగి. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యారెట్. బీనిస్ కేజీ 50, అర్ధ కేజీ 25. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 35, 3 కేజీలు వచ్చి 100 రూపాయలు. అవతల ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. 17/1/25 శుక్రవారం అనంతపురం పాత ఊర్లు కాయగూరల మార్కెట్ ధరలు. డైలీ ధరలు మేము అప్డేట్ చేయబడును. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.